Matrudevobhava, Pitrudevobhava, Acharya Devobhava. Hello my dear students and parents, I am HAREESH REDDY, master trainer and mentor to IIT NEET EAPCET students. Today video వచ్చేసి తెలంగాణ నీట్ రిజల్ట్స్ రాబోతున్నాయి. Already Andhra Pradesh qualified list release చేశారు. సో తెలంగాణ నుంచి కూడా, మా తెలంగాణలో కూడా మనకు NEET qualified list, total students లిస్ట్ని మనకు రిలీజ్ చేయబోతున్నారు. రేపో ఎల్లుండో రిలీజ్ చేయబోతున్నారు. దాని గురించి ఒక చిన్న అప్డేట్ వచ్చింది. సీట్స్ గురించి కూడా ఒక క్లారిఫికేషన్ ఇచ్చారు, ఒకసారి చూద్దాం దాని గురించి. రేపో ఎల్లుండో నీట్ స్టేట్ ర్యాంకులు. నీట్ స్టేట్ ర్యాంకులు అంటే ఇప్పుడు మనకు టోటల్గా ఆల్ ఇండియాలో తెలంగాణ స్టూడెంట్స్ ఎంతమంది ఉన్నారో వాళ్ళందరినీ సపరేట్గా తీసుకురావడం అనమాట. ఓకే, సో అది రాష్ట్రంలో MBBS కౌన్సిలింగ్ ప్రక్రియ ప్రారంభించేందుకు కాళోజీ ఆరోగ్య వర్సిటీ సిద్ధమవుతుంది. ఇందులో భాగంగా ఒక్క నిమిషం, ఇందులో భాగంగా వీలైనంత త్వరలో నీట్ స్టేట్ ర్యాంకులను విడుదల చేసేందుకు కసరత్తు జరుగుతుంది. యాక్చువల్గా క్వాలిఫైడ్ లిస్ట్ ఇస్తారు, సర్టిఫికేట్ వెరిఫికేషన్ తర్వాత మెరిట్ లిస్ట్ ఇస్తారనమాట. ఓకే, ఎందుకు అంటే రెండు డిఫరెంట్ ఉంటాయా సార్ అంటే కొద్దిమంది అప్లై చేసుకోరు, ఎక్కువ ర్యాంక్ వచ్చిన వాళ్ళు లేదంటే వేరే వాళ్ళు అప్లై చేసుకోరు కదా, మళ్ళీ వాళ్ళని లేదంటే కొద్దిమందికి ప్రాబ్లమ్స్ ఉంటాయి, సర్టిఫికేట్స్ కరెక్ట్ లేకపోవడము, వాటి వల్ల కూడా వాళ్ళని కౌన్సిలింగ్కి ఎలిజిబుల్ చేయరు అనమాట. అందుకనే మనకు రెండు లిస్టులు వేరియేషన్ ఉంటుంది. రేపో ఎల్లుండో నీట్ స్టేట్ ర్యాంకులు. త్వరలో రాష్ట్రంలో MBBS కౌన్సిలింగ్. కాళోజీ విశ్వవిద్యాలయం కసరత్తు. 34 ప్రభుత్వ మెడికల్ కాలేజీల్లో ప్రవేశాలకు ఎన్ఎంసీ ఆమోదం. ఇది చాలా గుడ్ న్యూస్. ప్రైవేట్ మెడికల్ కాలేజీల్లో పరిస్థితిపై కౌన్సిలింగ్కు త్వరలో నివేదిక. ఇది కూడా చాలా ఇంపార్టెంట్. ప్రైవేట్ కాలేజ్ మెడికల్ కాలేజీల పరిస్థితి నేను ఒక వీడియో కూడా చేశాను. కొన్ని కాలేజీలలో పేషెంట్స్ లేరు, కొన్ని కాలేజీలలో ఫ్యాకల్టీ లేరు. ఓకే, కానీ మనకు తెలియదు కదండి, కేటగిరీ బిలో సీట్ వస్తే చాలు అని చెప్పేసి మనం 12-14 లక్షలు కట్టేస్తాము. కానీ అక్కడ ఫ్యాకల్టీ లేకున్నా, పేషెంట్స్ ఇన్ఫ్లో లేకున్నా స్టూడెంట్ లాస్ అవుతాడు కదా, అంత డబ్బులు ఖర్చు చేసి కూడా. దాని గురించి కూడా సీరియస్గా తీసుకుంటుంది ఇక్కడ. రాష్ట్రంలో MBBS, ఇది తెలంగాణ గురించి ఆంధ్రప్రదేశ్ ఆల్రెడీ రిలీజ్ చేశారు. రాష్ట్రంలో MBBS కౌన్సిలింగ్ ప్రక్రియ ప్రారంభించేందుకు కాళోజీ నారాయణరావు ఆరోగ్య విశ్వవిద్యాలయం సిద్ధమవుతుంది. ఇందులో భాగంగా వీలైనంత త్వరలో నీట్ స్టేట్ ర్యాంకులను విడుదల చేసేందుకు కసరత్తు జరుగుతుంది. వర్సిటీ వీసీ డైరెక్టర్ నందన్ కుమార్ రెడ్డి గారు బుధవారం ఢిల్లీకి వెళ్ళి, ఎవ్రీ ఇయర్ ఇదే అండి మనకు ఇదే ఆచారం. ఎలా అంటే నీట్ ఎన్టీఏ వాళ్ళు పిలుస్తారు, ఢిల్లీకి వెళ్ళాలి, తీసుకొని రావాలన్నమాట డేటా అంతా. సేమ్ ఆంధ్రప్రదేశ్ కూడా అంతే. ఢిల్లీకి వెళ్ళి నీట్ ర్యాంకర్లకు సంబంధించిన సీడీని తీసుకువచ్చారు. ఆల్రెడీ మన దగ్గర ఉంది, ఇప్పుడు వచ్చింది. సీడీలో ఉన్న రాష్ట్రం నుంచి నీట్ రాసిన విద్యార్థులు, వారికి వచ్చిన మార్కులు, జాతీయ స్థాయిలో ర్యాంకులను సంబంధించిన పూర్తి వివరాలు పరిశీలించిన తర్వాత 2-3 రోజుల్లో రాష్ట్ర స్థాయి ర్యాంకులను యూనివర్సిటీ వెబ్సైట్లో అప్లోడ్ చేయనున్నారు. డైరెక్ట్ అప్లోడ్ చేస్తారు, 2-3 డేస్ ఏం పట్టదండి, ముందే రిలీజ్ చేస్తారు.
అనంతరం ర్యాంకర్లు యూనివర్సిటీలో రిజిస్ట్రేషన్ చేసుకోవాలి. ఒక లిస్ట్ ఇస్తారు కదా, మనం మళ్ళీ నోటిఫికేషన్ ఇస్తుంది, రిజిస్ట్రేషన్ చేసుకోవాలి. రాష్ట్ర స్థాయి ర్యాంకర్లను విడుదల చేసిన వెంటనే జాతీయ మెడికల్ కమిషన్ అంటే ఎన్ఎంసి ఇది మానిటర్ చేస్తుంటుంది అనమాట, ఎక్కడ ఫ్రాడ్ జరగకుండా జెన్యూన్గా. ఓకే, మనకి ఏదైనా ప్రాబ్లం అయిందంటే డైరెక్ట్ ఎన్ఎంసీని కూడా అప్రోచ్ కావచ్చు. ఫస్ట్ కాళోజీ నారాయణరావే సాల్వ్ చేస్తుంది, అది కాకుంటే ఎన్ఎంసి నేతృత్వంలో మెడికల్ కౌన్సిలింగ్ కమిటీ ఎంసీసీ ప్రకారం కౌన్సిలింగ్ ప్రక్రియ ప్రారంభం అవుతుంది. ఓకే, ఆల్ ఇండియా కోటా కింద ఎన్ఎంసి కౌన్సిలింగ్ నిర్వహించనుండగా రాష్ట్ర ర్యాంకర్లను కాళోజీ వర్సిటీ ఆధ్వర్యంలో మెరిట్ లిస్ట్ ప్రకారం కౌన్సిలింగ్ జరుగుతుంది. మెరిట్ లిస్ట్ ఇక్కడ చూడండి, ఒక వర్డ్ యూజ్ చేశాడు, రాష్ట్ర ర్యాంకర్లకు కాళోజీ వర్సిటీ ఆధ్వర్యంలో మెరిట్ లిస్ట్. అదేం సార్ రెండు లిస్టులు డిఫరెంట్ అంటే అవును, ఫస్ట్ ఏమో మొత్తం తెలంగాణ స్టూడెంట్స్ని ఇస్తారు, ఆల్ స్టూడెంట్స్. తర్వాత మళ్ళీ రిజిస్ట్రేషన్ తర్వాత మళ్ళీ ఒక లిస్ట్ ఇస్తారు అనమాట, అది ఫైనల్ జరుగుతుంది. పూర్తయిన ప్రభుత్వ కళాశాలల రెన్యువల్. రాష్ట్రంలో మెడికల్ కళాశాలల్లో సీట్ల కేటాయింపునకు సంబంధించి రెన్యువల్ ప్రక్రియ పూర్తి కావస్తుంది. ఎవ్రీ ఇయర్ చేస్తారు ఇది. 34 ప్రభుత్వ మెడికల్ కాలేజీలలో ఈ విద్యా సంవత్సరంలో ప్రవేశాలకు ఎన్ఎంసి ఆమోదం తెలిపింది. ఎన్ఎంసి ఓకే, మే నెలలో జరిపిన తనిఖీల సందర్భంగా 26 కాలేజీల నిర్వహణపై కౌన్సిల్ అసంతృప్తి వ్యక్తం చేసిన విషయం తెలిసిందే. కనీస మౌలిక సదుపాయాలు లేకుండా కళాశాలను నిర్వహిస్తున్నారని, అనుబంధ ఆసుపత్రులలో విద్యార్థుల సంఖ్యకు అనుగుణంగా బెడ్లు, రోగులు లేరని, విద్యార్థుల సంఖ్యకు అనుగుణంగా ఓకే లేరని, విద్యార్థుల ప్రాక్టికల్స్కు అవసరమైన మౌలిక వసతులు లేవని ఆగ్రహం వ్యక్తం చేసింది. ఈ మేరకు రాష్ట్ర ఆరోగ్య శాఖ అధికారులను ఢిల్లీకి పిలిపించి క్లాస్ తీసుకుంది. ఓకే, చెప్పారు ఏంటి ఇలా ఫెసిలిటీస్ ఇంత అధ్వానంగా మెయింటైన్ చేస్తే కష్టము, మీ పర్మిషన్ రద్దు చేస్తాం అనే పాయింట్ ఆఫ్ వ్యూనే మాట్లాడతారు వాళ్ళు. ఈ నేపథ్యంలో 26 కళాశాలల్లోని సీట్ల రెన్యువల్ విషయంలో అనుమానాలు వ్యక్తమయ్యాయి. అయితే రాష్ట్రంలో 2022 నుంచి 24 మధ్యలో ఒకేసారి 25 కాలేజీలు ఏర్పాటైన తీరుని 22 నుంచి 24, 2 ఇయర్స్ లోపల 25 కాలేజీలు ఏర్పాటైనాయి. అందుకే తెలంగాణలో సీట్లు ఎక్కువ ఉంటాయి కంపేర్ విత్ ఆంధ్రప్రదేశ్. తీరును వెంటనే సౌకర్యాలు కల్పించలేని పరిస్థితిని ఎన్ఎంసీకి అధికారులు వివరించారు. సార్ ఫాస్ట్ ఫాస్ట్గా ఇంక్రీజ్ అయినాయి ఆ మెడికల్ కాలేజీలు, సో మేము అన్నీ అరేంజ్ చేయలేకపోయినాము అని చెప్పారంట. తర్వాత ఎన్ఎంసీ సూచనల మేరకు ఫ్యాకల్టీ పెంపు, కొత్త నియామకాలు, సౌకర్యాల మెరుగు వంటి చర్యలను ప్రభుత్వం చేపట్టింది. వాళ్ళ స్టూడెంట్ బెడ్స్ని బట్టి పర్మిషన్ ఉంటుందండి. ఒక మెడికల్ కాలేజీకి, హాస్పిటల్కి ఇంతమంది బెడ్స్ అంటే 200 బెడ్స్ ఉన్నాయంటే 200 పేషెంట్స్కి ట్రీట్మెంట్ ఇవ్వచ్చు. దాన్ని బట్టి పర్మిషన్స్ అవన్నీ ఉంటాయి. ఫెసిలిటీస్ చాలా ఇంపార్టెంట్. MBBS స్టూడెంట్కి ప్రాక్టికల్స్ అంటే ఎవరు? పేషెంట్ ఇంట్లోనే కదా. అలా ప్రైవేట్ మెడికల్ కళాశాలల తీరే వేరు. ఇదైతే ఘోరం. కొన్ని ప్రైవేట్ కళాశాలలు అయితే చాలా ఘోరంగా ఉంది. ప్రభుత్వ కళాశాలలను ఎన్ఎంసీ నిబంధనలకు అనుగుణంగా తీర్చిదిద్దేందుకు సర్కారు కృషి చేస్తుంది. Government medical college stipend, internship money ఉంటుంది కదా, ఇవన్నీ గవర్నమెంట్ తీసుకోవాల్సింది రెస్పాన్సిబిలిటీ. సర్కారు కృషి చేస్తుంటే ప్రైవేట్ కళాశాలలు నానాటికి తీసికట్టుగా తయారవుతుండడం విద్యార్థులను ఆందోళనకు గురి చేస్తుంది. వచ్చే విద్యా సంవత్సరానికి రెన్యువల్ కోసం కాళోజీ వర్సిటీ గత వారం రోజులుగా తనిఖీలు నిర్వహిస్తుండగా, అంటే ఈ ప్రైవేట్ కాలేజీలు ఇవన్నీ కాళోజీ వర్సిటీ వాళ్ళే తనిఖీలు నిర్వహిస్తారనమాట. ఫస్ట్ వీళ్ళు ఎన్ఎంసీ వాళ్ళకి రిపోర్ట్ ఇస్తారు, వాళ్ళు యాక్షన్ తీసుకోవచ్చు, ఫుల్ అథారిటీ వాళ్ళకు ఉంటుంది, పర్మిషన్ క్యాన్సలా కంటిన్యూ చేయడమా అనేది. పలు కళాశాలల్లో ఎన్ఎంసీ నిబంధనలు జాడే లేదని వాళ్ళు ఎన్ఎంసీ వాళ్ళు కొన్ని రూల్స్ ఇస్తారనమాట. పేషెంట్ ఇంట్లో ఇంత ఉండాలి, బెడ్స్ ఇలా ఉండాలి, ఫెసిలిటీస్ ఉండాలని, అవేవి కనిపిస్తలేవంట ఆ రూల్స్. ఇష్టానుసారంగా నిర్వహణ సాగుతుందని తేలింది. MBBS చదివే విద్యార్థులకు తాత్కాలిక ఫ్యాకల్టీతో పాఠాలు చెప్పడం తప్ప ప్రాక్టికల్స్ అంటే ఏంటో తెలియని పరిస్థితి మెజారిటీ కళాశాలలో ఉన్నట్లు తనిఖీలో తేలింది. టెంపరరీ ఫ్యాకల్టీ, ఒక రకంగా చెప్పాలంటే MBBS complete అయ్యి కొద్దిమంది ఉంటారు కదా, వాళ్ళతోటే టెంపరరీ ఫ్యాకల్టీతోటే క్లాసులు కంటిన్యూ చేస్తున్నారనమాట. మళ్ళీ చెప్తున్నా, ఎవరైనా మేనేజ్మెంట్ సీట్ల కొనేవాళ్ళు చాలా జాగ్రత్తగా చూసుకోండి. అంత డబ్బులు, కొన్ని లక్షల డబ్బులు అప్పు తీసుకుని వచ్చి పెట్టి పిల్లగానికి యూజ్ కావట్లేదు అంటే నో బెనిఫిట్. ఓకే, తనిఖీలు మరో వారం రోజుల్లో పూర్తి చేయాలని విశ్వవిద్యాలయం భావిస్తుంది. అనంతరం నివేదికను ఎన్ఎంసీకి పంపిస్తుంది. ఓకే, ఇది నిర్వహించి ఎన్ఎంసీకి పంపిస్తుంది. కాళోజీ నారాయణరావు యూనివర్సిటీ కూడా కొంచెం భయపడుతుంది. ఎందుకు అంటే ఇది డైరెక్ట్ ఎన్ఎంసీకి తెలిసింది అనుకో, మీరు ఏం యాక్షన్ తీసుకుంటున్నారు అని కాళోజీ నారాయణరావు అధికారులని నిలదీస్తుంది డైరెక్ట్గా. చాలా భయం ఉంటుందండి వాళ్ళకి, అధికారులకి వాళ్ళకి. ఎందుకంటే ఇప్పుడు నవేడేస్ మీడియా చాలా విత్ ప్రూఫ్తో సహా చూపిస్తాం మనం, ఇగో ఈ కాలేజీలో ఇది క్లోజ్ ఉంది, పేషెంట్స్ లేరు అని చెప్పేసి. అప్పుడు రూల్స్ ప్రకారం ఖచ్చితంగా యాక్షన్ తీసుకోవాల్సిందే. ఎన్ని కళాశాలల్లో సీట్లు రెన్యువల్కు అనుమతి వస్తుందో తెలుస్తుందని అధికారులు చెబుతున్నారు నివేదిక ఇచ్చిన తర్వాత. అయితే ప్రైవేట్ కళాశాలల తనిఖీలతో సంబంధం లేకుండా స్టేట్ ర్యాంకులను నిర్ణయించి అడ్మిషన్ల ప్రక్రియ ప్రారంభించాలని వర్సిటీ భావిస్తుంది. ఫస్ట్ అయితే స్టూడెంట్ కౌన్సిలింగ్ స్టార్ట్ చేసేద్దాం అని డిసైడ్ అవుతుందన్నమాట. ఈ నేపథ్యంలో వచ్చే విద్యా సంవత్సరానికి ప్రభుత్వ వైద్య కళాశాలల్లో సీట్లకు సంబంధించి ఎన్ఎంసీ ఎలాంటి కోత విధించలేదు. ప్రభుత్వ వైద్య కళాశాలలకు డోకా లేదు ఎటువంటిది. ఇక ప్రైవేట్ కాలేజీల తీరుని బట్టి ఉంటుంది అది. ఓకే, ఇది ఒక గుడ్ న్యూస్. ప్రైవేట్ ప్రభుత్వ కళాశాలలో ఎటువంటి డిఫరెన్స్ లేదు, మనకు సీట్లు అయితే ఉన్నాయి. అలాగే ఎలాంటి జరిమానాలు విధించలేదు. ఈ నేపథ్యంలో 4090 MBBS సీట్లు యథావిధిగా వచ్చే సంవత్సరం కూడా కొనసాగనున్నాయి. అంటే ఇప్పుడు 4090 government college seats. NMC green signal నేపథ్యంలో MBBS counselling ప్రక్రియలో వేగం పెరిగిందని యూనివర్సిటీ వర్గాలు తెలిపాయి. ఇదండి న్యూస్. మనకు త్వరగా వచ్చేస్తుంది, రేపో ఎల్లుండో మనకు డైరెక్ట్ వెబ్సైట్లోనే లిస్ట్ ఇస్తారు. ఇచ్చిన వెంటనే నేను మీకు ఇన్ఫర్మేషన్ ఇస్తాను, మీకు కూడా తెలుస్తుంది. అందరూ చూస్తూ ఉండండి వెబ్సైట్. ఏం లేదు, జస్ట్ కాలేజీ నారాయణరావు హెల్త్ యూనివర్సిటీ అని కొట్టండి, మనకు న్యూ అని క్లియర్గా హెడ్లైన్లో కనిపిస్తుంటుంది, తెలుస్తుంది. నేను ఇమ్మీడియట్గా అప్లోడ్ చేస్తానండి. ఇంకొక ఆర్టికల్ తీసుకున్నా అండి, ఇది రాష్ట్రంలో MBBS counselling ప్రక్రియను ప్రారంభించేందుకు కాళోజీ హెల్త్ యూనివర్సిటీ సిద్ధమవుతుంది. త్వరలోనే neet స్టేట్ ర్యాంకులను విడుదల చేయనుంది. ఆ తర్వాత మెడికల్ కౌన్సిలింగ్ కమిటీ నిర్ణయించిన షెడ్యూల్ ప్రకారం ప్రక్రియను ప్రారంభించనున్నారు. రాష్ట్రంలో 34 ప్రభుత్వ వైద్య కళాశాలలకు జాతీయ వైద్య కమిషన్ అనుమతులు మంజూరు చేయడంతో 4090 MBBS సీట్లు యథావిధిగా విద్యార్థులకు అందుబాటులో రానున్నాయి. ఇందులో ఎటువంటి డోకా లేదు. ఓకే, ఇది ఇంకొకటి. రేపు NPM కోర్సులో ప్రవేశాలకు రెండో దశ. NPM అంటే ఇది నర్సు ప్రాక్టీస్ అండి, ఇది MBBS related కాదు. ఓకే, ఇది నర్సు ప్రాక్టీషనరీ ఇన్ మిడ్ వైఫరీ అని ఉంది. ఇప్పుడు ఆల్రెడీ సెకండ్ ఫేజ్ జరుగుతుంది, అది కాదు. ఓకే అండి, ఇది నేను చెప్పాలనుకున్న అప్డేట్. సో మనకు 2 డేస్లో, tomorrow or day after tomorrow మనకు వచ్చేస్తుంది మొత్తం స్టేట్ లిస్టు. ఓకే, అది ఎలా ఉంటుంది టెన్షన్ పడకండి parents, my dear students and parents. ఆ లిస్టు చూసిన వెంటనే దాని యొక్క ఉద్దేశం, దాన్ని ఎలా మెరిట్ లిస్ట్ ఇస్తారు, మళ్ళీ దీన్ని బేస్ చేసుకొని ఎలా ఉండబోతున్నాయి కట్ ఆఫ్స్ అని నేను వెరీ క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. నెక్స్ట్ కొద్దిమంది కేటగిరీ ABC గురించి చెప్పండి సార్, కట్ ఆఫ్ ఎంత ఉంటుంది అని అడుగుతున్నారు. అసలు సీట్ల ఎలా డిస్ట్రిబ్యూట్ చేస్తారు, 4090 ఉన్నాయి అంటున్నారు, అవి ఆల్ ఇండియా కోటాకి ఎలా వెళ్తాయి, సో ప్రైవేట్ కాలేజీలో ABC ఎలా డిసైడ్ చేస్తారు, మెరిట్ బేస్డా అని అది ఎక్స్ప్లెయిన్ చేస్తాను. కాలేజ్ కట్ ఆఫ్ గురించి కూడా, Gandhi medical college cut off sir, Osmania medical college cut off చెప్పండి, Kamineni medical college cut off చెప్పండి, Nizamabad medical college cut off చెప్పండి అని అడుగుతున్నారు. సో దాని గురించి చేస్తాను. Next counselling process each and every step, ఏ చిన్న ఇన్ఫర్మేషన్ ఉన్నా ఇమ్మీడియట్గా మీకు అప్లోడ్ చేయడం జరుగుతుంది. ఓకేనా my dear students and parents, ఇది అండి అప్డేట్. ఓకే, ఇమ్మీడియట్గా వాళ్ళు పెట్టిన వెంటనే వీడియోస్ అప్లోడ్ చేస్తాను. కౌన్సిలింగ్ ప్రాసెస్ని ఈజీగా ఎక్స్ప్లెయిన్ చేసే ప్రయత్నం చేస్తాను. మీకు అర్థమైతే ఇక భయపడరు. చాలామంది పేరెంట్స్ టెన్షన్ పడుతున్నారు, మేము ఎలా అప్రోచ్ కావాలి, రిజిస్ట్రేషన్ ఎలా చేసుకోవాలి, మాకేం తెలియదు కదా సార్, ఇంత అసలు కౌన్సిలింగ్ గురించి ఐడియా లేదు, ఏదైనా మిస్టేక్ జరిగితే మళ్ళీ స్టూడెంట్ లైఫ్ అని. అలా ఏం ఉండదు. క్లియర్గా what is what అని నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఏదైనా తప్పు ఇన్ఫర్మేషన్ మిస్టేక్ చేయడానికి కూడా స్కోప్ ఉండదండి. రిజిస్ట్రేషన్ ప్రాసెస్ ఎంటర్ చేస్తున్నారు, స్టూడెంట్ నేమ్ తప్పు రాస్తున్నారు అనుకోండి, హాల్ టికెట్ నెంబర్ తప్పు ఎంటర్ చేశారు, అది ముందుకే వెళ్ళనీయదు, రాంగ్ డీటెయిల్స్ అనే చెప్తుంది. ఎందుకంటే ఆల్రెడీ MBBS exam neet exam రాయడానికి మీ డీటెయిల్స్ ఎంటర్ చేశారు కదా, కొన్ని అవి కరెక్ట్ ఉన్నాయి కదా, సో దాని బేస్డ్గా కంటిన్యూ అవుతుంది.
ఓన్లీ కాలేజ్ ప్రిఫరెన్స్ ఆర్డర్ ఇచ్చేటప్పుడు మాత్రం జాగ్రత్తగా ఉండాలి. ఫస్ట్ గాంధీ ఇవ్వాలా, ఉస్మానియా ఇవ్వాలా, కామినేని ఇవ్వాలా, నిజామాబాద్ ఇవ్వాలా, ఓకే సిద్దిపేట సూర్యాపేట మెడికల్ కాలేజ్ ఇవ్వాలా, ఓకే లేకంటే సింగరేణి కాలేజ్ ఇవ్వాలా. ఇక్కడ మాత్రం చాలా ఇంపార్టెంట్. మీరు ఇచ్చే ప్రిఫరెన్స్ ఆర్డర్ని బట్టే మీకు కాలేజ్ అలాట్ అవ్వడం జరుగుతుంది. అది నేను తీసుకుంటా, అది నేను ఇస్తా క్లియర్గా బెస్ట్ మెడికల్ కాలేజ్ ఎలా అని. Because స్టూడెంట్తో ఫీడ్బ్యాక్ తీసుకుంటున్నా, కాలేజ్ గురించి ఎంక్వైరీ, నాకున్న సోర్సెస్ని అన్నీ యూజ్ చేసి వెరీ క్లియర్గా తెలుసుకుంటున్నా. స్టూడెంట్స్ ఆల్రెడీ ప్రతి కాలేజీలో మ్యాక్సిమం స్టూడెంట్స్ ఉన్నారు. ఓకే, సో వాళ్ళ feedback, student feedback is very very important. Student క్లియర్గా చెప్పేస్తాడు, సార్ ఈ కాలేజీలో ఫ్యాకల్టీ బాగాలేరు, ఈ కాలేజీలో అసలు పేషెంట్సే రారు సార్, మా సీనియర్స్ అయితే చాలా టెన్షన్లో ఉన్నారు సార్. ఇలాంటి ఫీడ్బ్యాక్ చాలా చాలా యూస్ఫుల్ అవుతుంది. సో నేను దాని బేస్డ్గా మీకు కట్ ఆఫ్స్ ఇవ్వడం, అది ప్రయారిటీ ఆర్డర్ ఇవ్వడం జరుగుతుంది. ఓకేనా? సో ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, ఫాలో అవుతుండండి, లైక్ చేయండి ఛానల్ని. Thank you for watching అండి. నెక్స్ట్ వీడియోలో మనం మళ్ళీ కలుద్దాం. అంతవరకు మాతృదేవోభవ, పితృదేవోభవ, ఆచార్య దేవోభవ. All the very best my dear students.